Hello everyone, welcome back to my channel. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ మరియు ట్రైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ అనే పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతున్నారు. ఈ పోస్టులు ఆంధ్రప్రదేశ్లోని జోన్ల వారీగా భర్తీ చేస్తున్నారు. అన్ని జోన్లలో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి కాబట్టి అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లై చేసుకునే వారికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం విడుదల చేసిన ఈ నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే భర్తీ చేస్తున్న పోస్టులకు సంబంధించిన వివరాలు అలాగే తెలుసుకొని అర్హత మరియు ఆసక్తి ఉంటే మీరు తొందరగా అయితే అప్లై చేసుకోండి. సో అయితే నేను ఒకటి చెప్తున్నాను, అన్ని వివరాలు డీటెయిల్గా చదివి మరీ అప్లై చేయండి. కొంతమంది డిగ్రీ మీద, కొంతమంది ఇంటర్ మీద, కొంతమంది 10th, కొంతమంది డిప్లొమా, ఇలా మేము పెట్టేది కాకుండా మీరు పూర్తిగా చదివి అప్లై చేసుకుంటే బెటరు. సో అది నా ఫస్ట్ సజెషన్. సో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఇస్తాను, ఒకసారి అవి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అప్పుడు చదివి అప్లై చేయండి. సో నేను చెప్తున్నాను కదా అని మీరు అప్లై చేయడం కంటే మీరు చదివి అప్లై చేసుకుంటే అది మీకు యూజ్ ఉంటుంది. సో ఇది అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఈ నోటిఫికేషన్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ మరియు ట్రైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఏపీ నుంచి అయితే విడుదల చేస్తున్నారు. సో మొత్తం 71 అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. So assistant training officer, so మనకి అన్ని జోన్లు కూడా ఉన్నాయి. అయితే మనకి దీనికి శాలరీ వచ్చేసరికి ఏంటంటే 35,000 అయితే ఇస్తున్నారు. అండ్ మనకి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే ఈ మంత్ మనకి మార్చి 20వ తారీఖు లాస్ట్ డేటు. సో ఇది మనకి ఏజ్ విషయానికి 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 500 అయితే ఉంది. అండ్ మనకి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ అర్హులైన అభ్యర్థులకి ఏంటంటే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మనకి రాత పరీక్ష అండ్ ఎక్స్పీరియన్స్, ప్రాక్టికల్ డెమో ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు హాల్ టికెట్స్ మెయిల్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి అప్లై చేసే సమయంలో మెయిల్ అడ్రస్ అనేది ఖచ్చితంగా అయితే ఇవ్వండి. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను కదా, ఒకసారి ఓపెన్ చేసి చదివి అప్లై చేసుకోండి. డైలీ జాబ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ఖచ్చితంగా రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. సబ్స్క్రైబ్ చేసి ఆ సపోర్ట్ అయితే మీరైతే ఇవ్వండి. Thanks for the watching this video.